హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel AndhraBuzzTalks. ఈరోజు టాపిక్ ఏంటంటే డిజేబుల్డ్ పర్సన్స్వి పెన్షన్స్ కట్ చేస్తున్నారండి. సో ఎవరి పెన్షన్స్ కట్ చేసేస్తున్నారు, వాళ్ళ పెన్షన్స్ కంటిన్యూ అవ్వాలంటే ఏం చేయాలి, ఏ డేట్లోపు రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసుకోవాలి, దీనికోసం ఏమైనా డాక్యుమెంట్స్ తెచ్చుకోవాలా, ఏ డేట్లోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తే మీకు సెప్టెంబర్ 1 నుంచి పెన్షన్ వస్తుంది, ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డిసేబుల్డ్ పర్సన్స్ అందరికీ నోటీస్ పంపిస్తుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నోటీస్ అనే నేమ్తో నోటీస్ ఇష్యూ చేస్తున్నారండి. ఈ డిసేబుల్డ్ పెన్షన్స్ తీసుకునే వాళ్ళందరికీ ఆగస్ట్ 15th నుంచి, అంటే ఈ రోజు నుంచే ఆగస్టు 25th date వరకు నోటీసెస్ ఇష్యూ చేస్తారండి ఈ డిసేబుల్డ్ పర్సన్స్ అందరికీ. ఈ వెరిఫికేషన్స్ గవర్నమెంట్ ఎందుకు చేస్తుంది అంటే అనర్హత ఉన్న వాళ్ళందరూ ఫేక్ సర్టిఫికెట్స్తో ఈ పెన్షన్స్ అనేది, అంటే 6,000 15,000 పెన్షన్స్ తీసేసుకుంటున్నారండి. సో ఈ పెన్షన్స్ ఫేక్గా తీసుకునే వాళ్ళందరి పెన్షన్స్ కట్ చేసేస్తున్నారు. అలాగే మీకు డిసేబిలిటీ పెరిగితే పెన్షన్ కూడా ఇంక్రీజ్ చేస్తున్నారండి. అంటే మీకు ఒక 6,000 పెన్షన్ ఇచ్చే వాళ్ళకి డిసేబిలిటీ ఒకవేళ ఇంక్రీజ్ అయితే అలాంటి వాళ్ళకి 15,000 పెన్షన్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నారండి. అలాగే మీ డిసేబిలిటీ పర్సంటేజ్ తగ్గితే పెన్షన్ అనేది డిక్రీజ్ చేసేస్తున్నారండి. అంటే 15,000 తీసుకునే వాళ్ళకి 6,000 పెన్షన్ చేసేస్తున్నారు. అంటే paralysis patients and bedridden patients ఉంటారు కదండి, అలాగే యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు పనిచేయలేని వాళ్ళు ఉంటారు కదా, 15K అంటే 15,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు అంత వైకల్యం లేకపోయినా 15,000 పెన్షన్ తీసుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళందరివి చెక్ చేస్తున్నారు. అలాగే 6,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న ఈ 6,000 పెన్షన్ తీసుకుంటున్నారు ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి. సో అలాంటి వాళ్ళందరి పెన్షన్స్ స్టాప్ చేస్తున్నారండి. ఇప్పుడు గవర్నమెంట్ ఈ సదరం సర్టిఫికెట్స్ మళ్ళీ చేయించుకోమని, మీ డిసేబిలిటీ పర్సంటేజ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టి పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారు, లేదంటే పెన్షన్ అనేది స్టాప్ చేస్తారు. మీకు ఇంకా ఈ పెన్షన్ అనేది ఇవ్వరు.
అందరికీ వెరిఫికేషన్స్ చేపిస్తున్నారండి. ఈ వైకల్యం ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇంతకు ముందు ఉన్న మీ సదరం సర్టిఫికేట్లో ఉన్న పర్సంటేజ్ని ఇప్పుడు కన్సిడర్ చేయరు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నోటీస్ ఇచ్చాక వెరిఫై చేయించుకున్న పర్సంటేజు ఉంటుంది కదా, ఈ పర్సంటేజ్ ఉన్న న్యూ కొత్త సదరం సర్టిఫికెట్ వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. ఆ కొత్త సదరం సర్టిఫికెట్లో మీకు ఎంత పర్సంటేజ్ వచ్చిందో అదే కన్సిడర్ చేస్తున్నారు. ఆ సర్టిఫికెట్స్ మీకు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ని అడగండి, అక్కడ మీ న్యూ సర్టిఫికెట్ తీసుకోవచ్చు, సదరం సర్టిఫికెట్. అలాగే వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్లో కూడా ఈ సర్టిఫికేట్ వస్తుంది, మీరు అడిగి అక్కడ తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పెన్షన్స్లో చాలా చేంజెస్ చేస్తున్నారు. అంటే ఈ 15,000 ఈ 6,000 పెన్షన్ తీసుకునే వాళ్ళవి. ఈ 15,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కానీ బెడ్ రిడన్ వాళ్ళు కానీ అబౌవ్ 80% సదరం సర్టిఫికేట్లో ఉన్న వాళ్ళు ఈ 15,000 పెన్షన్ తీసుకుంటున్నారు కదా ఇప్పుడు వరకు. సో వాళ్ళ డిసేబిలిటీ ఇంకా 80% అంటే 80% కంటే ఎక్కువ ఉందా లేదా అని మళ్ళీ రీవెరిఫికేషన్ పెట్టించి ఇప్పుడు చెకప్ అయ్యాక ఇప్పుడు డాక్టర్ ఇచ్చే పర్సంటేజ్ బట్టి వాళ్ళ పెన్షన్ డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు కూడా మీకు 80% ఇస్తే మీ సదరం సర్టిఫికేట్లో మీ 15,000 పెన్షన్ అలాగే కంటిన్యూ అవుతుంది. If in case మీ 80% తక్కువ పర్సంటేజ్ ఇస్తే, అంటే 40% నుంచి 85% ఇన్ బిట్వీన్ కనుక మీ పర్సంటేజ్ ఉంటే 6,000 పెన్షన్కి చేంజ్ చేసేస్తారండి. మీ 15,000 ఆపేసి 6,000 పెన్షన్ అనేది ఇస్తారు. సో మీకు 6,000 పెన్షన్ ఇస్తారు ఇక్కడి నుంచి. అలాగే 6,000 పెన్షన్ తీసుకునే వాళ్ళు వాళ్ళ సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎబోవ్ వైకల్యం ఉన్న వాళ్ళకి 6,000 పెన్షన్ ఇచ్చే వాళ్ళవి ఇప్పుడు మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకున్నాక మీకు 40% కన్నా తక్కువ పర్సంటేజ్ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికెట్లో మీ పెన్షన్ క్యాన్సిల్ చేసేస్తారండి ఇప్పుడు. సో వన్ మోర్ కండిషన్ ఏంటి అంటే మీ ఏజ్ 60 సంవత్సరాలు ఉండాలి, అలాగే మీ కుటుంబంలో ఎవరు పెన్షన్ తీసుకోకుండా ఉండాలి. అలాంటి వాళ్ళకు మాత్రమే 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ అనేది మార్చి ఈ 4,000 పెన్షన్ అనేది ఇస్తారండి. అంటే 6,000 పెన్షన్ ఉన్న వాళ్ళకి ఏజ్ 60 సంవత్సరాలు ఉండి అలాగే వాళ్ళ కుటుంబంలో ఎవరు తీసుకోకపోతే కనుక పెన్షన్ అనేది వాళ్ళకి ఈ 4,000 పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ అనేది ఇస్తారండి. సో ఇదేనండి, ఈ 3 టైప్స్లో మీ పెన్షన్స్ అనేవి చేంజ్ అవ్వబోతున్నాయి. సో ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, మేము ఎలిజిబుల్, మాకు వైకల్యం ఉంది ఈ పెన్షన్ తీసుకోవడానికి, బట్ ఏవో ఇష్యూస్ వల్ల మాకు పర్సంటేజ్ తగ్గించి ఇచ్చి మా పెన్షన్స్ చేంజ్ చేసేసారు. అంటే 15,000 తీసుకునే వాళ్ళకి 6,000, 6,000 తీసుకునే వాళ్ళు 4,000కి. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేయాలి అంటే ఇప్పుడు ఆగస్ట్ 15th నుంచి ఆగస్ట్ 25th వరకు ఈ నోటీస్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆ నోటీసు మీకు వచ్చిన 1 వీక్ లోపు, అంటే ఒక వారంలోనే మీ దగ్గరున్న గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకోండి డాక్టర్ దగ్గర. అంటే ఇలా డాక్టర్ దగ్గర మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకోవడం అనేది, ఈ ప్రాసెస్ అనేది ఇంకా జస్ట్ గవర్నమెంట్ అండర్ గోయింగ్ ప్రాసెస్లో ఉంది. జస్ట్ ఇలా చేయొచ్చు అని అనుకుంటున్నారు, బట్ గ్యారంటీగా ఈ ప్రాసెస్కి అప్లై చేసుకోవడానికి మనకి ఛాన్స్ ఇస్తారో లేదో అనేది తెలీదు. అలాగే మెడికల్ సర్టిఫికేట్ డాక్టర్ దగ్గర నుంచి మనం తీసుకోవడం కూడా కొంచెం కష్టమే కదండి. సో మీకు నోటీస్ వచ్చాక 30 రోజుల్లోపు ఒకవేళ మీరు ఆ మెడికల్ సర్టిఫికెట్ తెచ్చుకోగలిగితే, వాటితో పాటు 30 రోజుల్లోపు మీరు ఒకవేళ గ్రామాల్లో ఉంటే కనుక మీ ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళండి. అలాగే మీరు ఒకవేళ టౌన్స్లో ఉంటే అయితే మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి మళ్ళా మీరు అపీల్ చేసుకోవచ్చండి. మీ దగ్గర రిగార్డింగ్ ప్రూఫ్స్ అంటే విత్ మెడికల్ సర్టిఫికేట్ డాక్టర్ ఇచ్చిన పర్సంటేజ్ ఉంటుంది కదా, మీరు మళ్ళీ మెడికల్ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు కదా, ఆ ప్రూఫ్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకుని ఇది ఇలా మీరు టౌన్స్లో అయితే మున్సిపల్ కమిషనర్కి, గ్రామాల్లో ఉంటే ఎంపీడీఓకి, సో మాకు ఇదిగో పర్సంటేజ్ పెరిగిందని చెప్పి మీరు ఆ మెడికల్ సర్టిఫికేట్ పెట్టి మళ్ళీ మీరు అపీల్ చేసుకోవచ్చు. సో ఇది కాకుండా గవర్నమెంట్ కొత్తగా వాట్సాప్ ఈ గవర్నెన్స్లో ఈ సర్వీసెస్ స్టార్ట్ చేస్తుందండి ఈ ఆగస్ట్ 15th నుంచే, అంటే ఈ రోజు నుంచే. ఇది గుడ్ న్యూస్ అండి. ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా ఇది ఫోన్లో మనమే గ్రీవియన్స్ రైజ్ చేసుకోవచ్చు. న్యూ పెన్షన్ గ్రీవియన్స్ అని ఒక సర్వీస్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఇదేనండి ఈ పెన్షన్లో వచ్చిన చేంజెస్, అప్డేట్స్, ఎలా పెన్షన్ అనేది చేంజ్ చేస్తున్నారు, సో మీరు ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి అనేది ఇవన్నీ నేను చెప్పాను కదండి క్లియర్గా. సో ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends. Thank you అండి.